20వ episode Gita Govindam Bhagavad Gita part 20 by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో 20వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎప్పుడైతే ద్రోణాచార్యుల వారిని ఈ విధంగా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నాడో ఈ విషయాన్ని దగ్గరలో ఉన్నటువంటి భీష్మ పితామహుడు గమనించాడట. అందరూ కలిసి భీష్ముని రక్షించండి అని దుర్యోధనుడు పలికినటువంటి మాట భీష్ముల యొక్క వారి చెవిన పడితే, పరశురామున్నే ఎదుర్కొన్నటువంటి మహానుభావుడైన ఆయనకి ఇంకో రక్షించాలనా? కాబట్టి ఈ విధంగా పిచ్చివాళ్లక దుర్యోధనుడు రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ముందు ఆ మాటలు ఆపాలి, ఇప్పటికే ద్రోణి యొక్క మనసుకు చాలా ఇబ్బందికరమైన విషయం ఏర్పడింది కాబట్టి అని చెప్పేసి ఆయన ప్రయత్నం చేశాడట. 12వ శ్లోకానికి పోతున్నాం మనం ఇప్పుడు ఈరోజు. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినద్య ఉచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. దుర్యోధనుని ఆపాలని చెప్పేసేసి భీష్ముడు ఒక్కసారి తన యొక్క శంఖాన్ని సింహనాదంలాగా ఆయన పూరించాడట.
మనం చూస్తుంటాం మామూలుగా తరగతి గదిలో కూడా విద్యార్థులు బాగా గోల చేస్తుంటే ఉపాధ్యాయుడు చేసే పని ఏంటంటే ఒక్కసారి బల్ల మీద గట్టిగా కొడతాడు. ఆ శబ్దానికి పిల్లలు వెంబడే వాళ్ళు మౌనం పాటిస్తారట. ఇక్కడ దుర్యోధను కూడా ఆ విధంగా పిల్ల చేష్టలు కనబడుతున్నాయి కాబట్టి ముందు ఆ ప్రసంగాలను ఆపాలి కాబట్టి ఆ విధంగా వెంబడే శంఖాన్ని ఎప్పుడైతే ఆయన పూరించాడో దుర్యోధను యొక్క నోరు అనేది మూయబడిందని చెప్పేసి. అసలు దుర్యోధనుడు ఎందుకట్లా వాగుతున్నాడు? పాండవసేనను చూసి భయపడుతున్నాడా ఏంటి? పూజకు అర్హులైనటువంటి మహానుభావులైనటువంటి ద్రోణాచార్యుల వాళ్ళని కూడా ఆ విధంగా తులనాడుతున్నాడు కదా ఆయన. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు దుర్యోధనుని కూడా ధైర్యం తీసుకురావాలి, ఉత్సాహం కావాలి అని చెప్పేసి శంఖాన్ని పూరించినటువంటి మహానుభావుడు భీష్ముడట. ధృతరాష్ట్ర కుమార, దిగులు పడకయ్యా, శౌర్య పరాక్రమాలు ఉన్నటువంటి మేము నీ వైపు ఉన్నాం, పాండవుల్ని మేము ఎదుర్కొంటాం, నీవు భయపడకు అని సంకేతాన్ని కూడా ఇవ్వడానికి కూడా శంఖనాదం అనేది ఉపయోగపడిందట. ఆ విధంగా సర్వసేనాధిపతి అయినటువంటి భీష్మాచార్యుడు కౌరవపక్షంలో నిలబడి సింహనాదం చేసి శంఖాన్ని పూరిస్తే దాని అర్థం ఏంటి? యుద్ధానికి శ్రీకారం చుట్టినట్టు అర్థం అనమాట. మరి పితామహుని యొక్క పిలుపుని అందుకున్నటువంటి సేనలన్నీ కూడా ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ యొక్క నాదాలను వినిపిస్తూ సమ్మతిని తెలిపాయట. సిద్ధమంటూ శబ్దంతోనే వాళ్ళు మారు పలికాయట. యుద్ధంలో మాట్లాడుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఈ విధంగా శంఖనాదాలే అదే ప్రశ్న అదే జవాబుగా మారిపోయిందనమాట. 13వ శ్లోకంలో అంటున్నాడు, తత శంఖాహం చ భేర్యహం చ ఫణవానకా గోముఖాం సహసా ఏవ అభ్యహంత్యంతః సహ శబ్దః తుములః అభవత్. శంఖాలు, దుందుబులు, తప్పెట్లు, రణభేరులు, బూరలు అన్నీ ఒకసారి మ్రోగాయట. ఆ శబ్దం ఎట్లా ఉంది వినడానికి? అది భయంకరంగా కనబడుతుంది అనమాట, వినబడుతుంది విషయం. ఎప్పుడైతే భీష్ముని యొక్క శంఖనాదం విన్నారో ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క శబ్ద సంకేతాలను అందరూ కూడా ఆ విధంగా ప్రారంభమని చెప్పి ఆ యొక్క సంకేతాలను వాళ్ళు అందించారట. భం భం అని చెప్పి శంఖాలు ధ్వనించాయట. వారి పక్షంలోనే మరోవైపు నుంచి ప్రతిధ్వనించాయి. దుందుబులు కూడా పెద్దగా మృగాయట. తప్పెట్ల శబ్దాలు అయితే ఉరుముల మృతల్లా ఉన్నాయట. మేఘ గర్జనంలా రణభేరులు దిక్కులు పిక్కటిల్లా వినిపిస్తే కర్ణభేరులను బద్దలు చేస్తున్నట్లు ఆ బూరల శబ్దాలు చొచ్చుకుపోతున్నాయట. కాబట్టి భూమి ఆకాశాలు రెండు కూడా ఈ విధంగా శబ్దమయంగా మారిపోయినప్పుడు ఎక్కడ చూసినా శబ్దాలే. ఏ వాయిద్యాలు లేని పదాతి దళాలు నోళ్లతోనే, వీళ్ళ దగ్గర అవి ఉండేవి కాబట్టి పదాతి దళం వాళ్ళు నోళ్లతోనే విచిత్రంగా అరుస్తూ వాళ్ళు కూడా వికృతమైనటువంటి ధ్వనులు చేస్తున్నారట.
ఈ విధంగా సమరనాదాలు కౌరవ సేనలు చేస్తుంటే మరి పాండవ సేనలు ఏం చేశాయి, ఏం చేస్తాయి చెప్పండి? చర్యలు ఉన్నప్పుడు తప్పకుండా ఏముందని ప్రతిచర్య ఉండాలి. ధ్వనులు ఉంటే ప్రతిధ్వనులు లేకుండా ఉంటాయా? ఈ వైపు ఒకటి ఉంటే ఆ వైపు 6 అంటున్నారు వాడు. అదే కదా యుద్ధం అంటే. పాండవులు కూడా శంఖాలను పూరిస్తున్నారట. తర్వాత శ్లోకం నుంచి వరుసగా 6 శ్లోకాల వరకు ఆ నాదాలే, ఆ యొక్క సునాదాలే మనకు వినబడుతున్నాయి. 14వ శ్లోకానికి వెళ్తున్నాం మనం. తతః శ్వేతైః హయైర్యుక్తే మహతి స్యందతే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. ఈ విధంగా పాండవుల వైపు నుంచి శంఖనాదాలు వినబడుతున్నాయి గట. తెల్లని గుర్రాలు కట్టినటువంటి రథం లోపట శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్నారట. వాళ్ళిద్దరు కూడా ఎంతో శ్రేష్టమైనటువంటి శంఖాలను పూరించారట. ఇక్కడ మనకు కృష్ణ దర్శనం జరగబోతుంది కాబట్టి శ్రీకృష్ణార్జునుల యొక్క దర్శనమే శుభ దర్శనం అది. కాబట్టి వారి శకటమే శుభశకటం అది. గొప్పదైన రథంలో ఉన్నారట వాళ్ళు. సంజయుడు అంటున్నాడు, మహతి స్యందనే అంటున్నాడు. యుద్ధభూమిలో ఎన్నో రథాలు ఉన్నాయి, కానీ ఇది అలాంటి సాధారణ రథం కాదట. ఖాండవవనాన్ని దహించినప్పుడు ఆ తృప్తి పొందినటువంటి అగ్నిదేవుడు ఆనందంతో ఇచ్చినటువంటి ఆ సురలోక శకటం అనమాట. ఎవరు? అర్జునుడు ప్రయాణం చేస్తున్నటువంటి రథం, కృష్ణ పరమాత్మ సారథ్యం వహిస్తున్న రథం. ఆ రథానికి పూంచినటువంటి గుర్రాలు కూడా అవి సామాన్యమైనవి కావట, అవి దేవలోకానికి చెందినటువంటి గుర్రాలు. ఆ రథంలో ఉన్న శ్రీకృష్ణార్జునుడు మోగించిన శంఖాలు కూడా అవి మామూలు శంఖాలు కావట, ఓంకారంతో ధ్వనించేటువంటి దేవతా శంఖాలటవి. కాబట్టి వాటి ధ్వని కూడా ప్రత్యేకంగా వినిపించిందట. ఈ కారణం వల్ల దద్మతుహు అంటున్నాడు. ఈ మాట అనకుండా ప్ర అనేటువంటి ఉపసర్గను చేర్చి ప్రదద్మతుహు అంటూ ధ్వని విశేషాన్ని శ్లాఘించాడు సంజయుడట. అంతా ప్రత్యేకతనే, అన్ని ప్రత్యేకతలే. ఈ యొక్క ప్రత్యేకతలు ఉన్నదంతా కూడా దివ్యమైన ప్రభావమే. కాబట్టి ఆ తెల్లని గుర్రాలు కట్టినటువంటి దేవతార్థం కనుక అన్నిటికంటే ప్రత్యేకంగా దివ్యంగా శోభిస్తూ ఉందట. తెల్లదనం అనేది దేనికంటే శాంతికి చిహ్నమట. అపజయాలు అవరోధాలు ఉన్న చోట శాంతి ఉండదు కాబట్టి కనుక తెల్లదనం విజయ చిహ్నమట. కృష్ణార్జునులు ఉన్న రథము, రథాన్ని కట్టిన గుర్రాలు, వాళ్ళు మోగించినటువంటి శంఖాలు అన్నిటినీ విశేష పదాలు ఉపయోగిస్తూ సంజయుడు వైభవపేతంగా వర్ణిస్తున్నాడు. చూడండి, ఈ వర్ణనలోనే వివరణలన్నీ ఉన్నాయట, అన్ని విజయ చిహ్నాలే. ఇవన్నీ విన్న తర్వాత ధృతరాష్ట్రుని మనస్సు మార్చుకుంటాడని చెప్పేసి సంధి చేసుకోమని దుర్యోధనునికి ఆజ్ఞలిస్తాడని సంజయుడు ఆశపడ్డాడట.
అలా జరిగితే ఇరు పక్షాలకు విజయమే కదా మరి. లేదా విజయం ఏకపక్షంగానే ఉంటుంది. ఆ పక్షం ఎవరిది అని అంటే దానికి ఎలాంటి సంశయం అవసరం లేదు. ఆ వివరణమే ఈ వర్ణన అన్నమాట. కాబట్టి తనకు విజయమో వినాశమో ఎవరు నిర్ణయించుకోవాలి? ఇప్పుడు ధృతరాష్ట్రుడే నిర్ణయించుకోవాలి. ఈ విధంగా పలికినటువంటి పాండవ సైన్యంలో ఎవరెవరు ఏ విధంగా నాదాలు వినిపించారో, ఏ శంఖాలు పూరించారో విపులంగా వరిస్తున్నాడు సంజయుడు అనమాట. పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదర. శ్రీకృష్ణుడేమో పాంచజన్యాన్ని, అర్జునుడేమో దేవదత్తాన్ని వాళ్ళు పూరించారట. ఇక భీకర కృత్యాలు చేసినటువంటి భీముడట ఆయన పౌండ్రం అనేటువంటి గొప్ప శంఖాన్ని మ్రోగించారట. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ పాండవులు ఉన్నాడు కాబట్టి అది దైవ సన్నిధి అంటారట దాన్ని. కౌరవ పక్షంలో ప్రథమంగా భీష్ముడు శంఖాన్ని పూరిస్తే, కానీ పాండవ పక్షంలో మొట్టమొదటి పూరించింది ఎవరంటే శ్రీకృష్ణ భగవానుడట. ఇది సర్వసేనాధిపతిగా ఆ వైపు భీష్ముడు మ్రోగించినప్పుడు ఈ వైపు నిజానికి ఎవరు మ్రోగించాలి? ఇప్పుడు ఇక్కడ సర్వసైన్యాధిపతి ఎవరు? ధృష్టద్యుమ్నుడు, ఆయన మ్రోగించాలి. కానీ యుద్ధం చేయను అని ద్వారకలోనే దుర్యోధనార్జునులకు ప్రతిజ్ఞ చేసిన శ్రీకృష్ణుడు యుద్ధం లోపట శంఖాన్ని పూరించాడు. ఇది విశేషం అన్నమాట. కౌరవుల యొక్క సైన్యమంతా వీరుల పరిరక్షణలో ఉంది, మరి పాండవ సైన్యం ఎక్కడుంది? అది సంపూర్ణంగా దైవానుగ్రహంతో నడుస్తుంది. ఇది దీని యొక్క అర్థం మనకు. పాండవ పక్షానికి అధ్యక్ష స్థానంలో ఎవరున్నారంటే అచ్యుతుడు ఉన్నాడు. అచ్యుతుడు. ఇక వారికి నశింపు అనేది లేదనే భావన అనమాట. పరమేశ్వరుడు పూరించినటువంటి శంఖం పేరే పాంచజన్యం. శ్రీకృష్ణుడు తన గురుపుత్రుడు అనేటువంటి గురుపుత్రుని అపహరించినటువంటి పంచజనుడైనటువంటి రాక్షసుని సంహరించి అతని ఎముకతో ఈ శంఖాన్ని తయారు చేసుకోవడం చేత ఆ శంఖానికి ఏం పేరు వచ్చిందంటే పాంచజన్యము అనేటువంటి పేరు వచ్చిందట. దానికి కారణం అది. శంఖం అనేది నిజానికి ఒక ప్రాణి, అది జలచరం, అది చేపలాగా నీటిలో ఉంటుంది. అది మనకేమో మాంసము ఎముకలు దేహం లోపల ఉంటాయి, పైన చర్మం ఉంటుంది. శంఖానికి అలా కాదట, బయట ఎముక ఉండి లోపల మాంసం ఉంటుందట. కనుకనే శంఖంలో ప్రాణి ఉన్నప్పుడు నీళ్లలో శంఖం కదులుతూ ఉండటాన్ని కూడా మనం చూసే అవకాశం ఉంది. సముద్రం లోపట పంచజనుడైనటువంటి రాక్షసుని యొక్క ఎముక నుంచి దాన్ని గ్రహించడం వల్ల శ్రీకృష్ణుని శంఖానికి ఏం పేరు వచ్చిందంటే పాంచజన్యము అనే పేరు వచ్చింది.
శంఖం యొక్క ఎముక చాలా పవిత్రంగా ఉంటుంది. ఇతర ప్రాణుల యొక్క ఎముకలు మనం అపవిత్రంగా భావిస్తాం. శంఖం యొక్క ఎముక పవిత్రం కాబట్టి మనం అభిషేకాలన్నీ కూడా ఏం చేస్తామంటే శంఖంతో నిర్వహిస్తుంటామట. చూడండి, ఒక పురుగు లేక ప్రాణి యొక్క శల్యం అనేది ఏ విధంగా పూజకు ఉపకరణంగా మారిపోయిందో ఇది విచిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి భగవంతుని యొక్క లీల ఇది. శ్రీకృష్ణ పరమాత్మ పాంచజన్యాన్ని పూరిస్తే అది మామూలు శబ్దం కాదట. అది ఎట్లుందంటే గీతాఘోషంగా ఉందట. హృషీకములు అంటే ఇంద్రియాలు, వాటికి ప్రభు ఎవరంటే శ్రీకృష్ణుడు. కాబట్టి ఈయనకి ఏమొచ్చిందంటే పేరు హృషికేశుడు అని పేరు వచ్చింది, ఇంద్రియాలకు ప్రభువు అని చెప్పేసి. అటు శ్రీకృష్ణుడు పాండవుల వైపు ఉన్నాడు. కౌరవుల యొక్క శక్తి సామర్థ్యాలు పాండవుల ముందు అవి పనిచేయవు అనేది సంజయుని యొక్క అభిప్రాయం. అందుకే ధృతరాష్ట్రునికి సంకేతం ఇస్తున్నాడు, అన్ని విషయాలు చెప్తూ యుద్ధం మానుకోమని చెప్పేసి ఇప్పటికైనా సరే. శ్రీకృష్ణదేవుణ్ణి ఈ శ్లోకంలో హృషికేశుని పలికిన సంజయుడు ముందు శ్లోకంలో ఏమంటున్నాడు అంటే మాధవుడు అంటున్నాడు ఆయన. ఇంతకుముందు అన్నాడు మాధవుడు అని చెప్పేసి. మనం అన్నాం మాధవుని యొక్క అర్థం తెలుసుకున్నాం, లక్ష్మీపతి అని అర్థం. కాబట్టి లక్ష్మీదేవి అంటే ఇక్కడ ధాన్యలక్ష్మి, సంతాన లక్ష్మి అని అర్థం కాదు. ఇక్కడ యుద్ధం నడుస్తుంది కాబట్టి ఇక్కడ జయలక్ష్మి, విజయలక్ష్మి, రాజ్యలక్ష్మి అని అర్థం. విజయలక్ష్మి భర్త పాండవుల వైపు ఉన్నాడు ఇప్పుడు స్వామి, కాబట్టి విజయము వారిదే, ఇక నీ ఇష్టం అని ధృతరాష్ట్రుని సూక్ష్మంగా హెచ్చరిస్తున్నాడు సంజయుడు. మాట్లాడడం లోపల సంజయుని మించిన వాళ్ళు లేరనిపిస్తుంది మనకు. ఆ విధంగా ఎంత స్పష్టంగా చెప్పినా కూడా అది ధృతరాష్ట్రుని మనసులోనికి అర్థమవుతుందో లేదో అది భగవంతునికి ఎరకనమాట. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే పాంచజన్యాన్ని పూరించాడో అర్జునుడు దేవదత్తాన్ని మ్రోగించాడు. దేవాసుర సంగ్రామంలో రాక్షసులతో పోరాడి విశేషంగా వారిని అర్జునుడు సంహరించినప్పుడు ఆశ్చర్యపోయినటువంటి దేవతలు ఏం చేశారంటే ఆనందంతో వాళ్ళు ఈ యొక్క దేవదత్తం శంఖాన్ని అనుగ్రహించారట అర్జునుడికి. ఆ శంఖారావం యొక్క సాధారణ శంఖధ్వని కాకుండా అది అలౌకికమైనటువంటి నాదాన్ని వినిపిస్తూ ఉంటుందట. అర్జునుడు అచ్యుతులు ఇద్దరు కూడా ఎవరు? వాళ్ళు నరనారాయణులే అనే విషయం మనకు తెలుసు. మనకు అర్జునుడు నరుడైతే నరుడికి దేవతలు ప్రసాదించింది కాబట్టి పార్థుని శంఖం ఏంటంటే దేవదత్తము. వాస్తవానికి ఒక నరుడికే కాదు, అర్జునుడికే కాదు, నరులందరికీ కూడా సమస్త మానవాళికి దేవదత్తమైనటువంటి శంఖము మనకు ప్రసాదించబడిందట. దాన్ని వినియోగించుకునేటువంటి సామర్థ్యం ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఏం చేయొచ్చు అంటే మనం కూడా అలౌకిక నాదాలను మనము వినే అవకాశం ఉందట, ఆనంద స్వరాలను ఆస్వాదించవచ్చట. సృష్టిలో ఏ ప్రాణికి దక్కనటువంటి ఈ భాగ్యాన్ని భగవంతుడు కేవలము మనుషులకే ఇచ్చాడట. అందుకే అది దేవదత్తము. ఏంటంటే అది మానవుని కంఠమే దేవదత్తం. అది పశువులకు పక్షులకు కూడా కంఠాలు ఉన్నాయి, అవి కేవలం అరుపులకు పనికొస్తాయి.
అక్షరాన్ని పలికేందుకు ఉపకరించవు. అనంతుని యొక్క నామమే అక్షరం, దివ్యాక్షరం అది. వేదనాదమే అక్షరం, వేదవాణి అక్షరం. ఇవన్నీ పలికేందుకు పాడేందుకు సహకరించేటువంటి కంఠం అనేటువంటి శంఖము అది దైవప్రసాదం, అది దేవదత్తం. అది పలికే వారికి భగవంతుడు పలుకుతాడు, పిలిచే వారికి భగవంతుడు పలుకుతాడు. నారదుడికి పలికాడు, ప్రహ్లాదునికి పలికాడు, మీరాబాయికి పలికాడు, త్యాగరాజుకి పలికాడు. దేవదత్తాన్ని మ్రోగించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ ఎవరంటే కృష్ణ ప్రియులే, వాళ్ళందరూ కూడా కృష్ణ సఖులే, అంటే అర్జునులే అర్థం మనకనమాట. దేవదత్తాన్ని పూజించినటువంటి అర్జునుని ఏమంటారంటే ధనుంజయుడు అంటారు ఆయన. ఈ ధనుంజయుడు అనే పదం ఎందుకు వచ్చింది అని అంటే, రాజసూయ యాగం సమయం లోపట రాజ్యాలను రాజ్యాధిపతులను జయించి ధనరాశుల్ని తెచ్చినందునటువంటి అర్జునుడు ధనంజయుడని మహాభారతంలో వ్యాసుని మాట. అంటే ధనం అర్జునుని ముందు ఓడిపోయిందని భావం. దైవానికే గాని ధనానికి పీట వేయని పార్థుడు ధనంజయుడు. అందుకే దైవాన్ని తన బండిలోనే కూర్చోబెట్టుకుని పోతున్నాడు ఆయన విజయుడు. ఇక ధనంజయుడు అనే సంబోధనలో ఇంకో సంకేతం మనకు తెలుస్తుంది. ధృతరాష్ట్రునికి ఆ సంకేతం ఇస్తున్నాడు సంజయుడు ఏంటంటే, అర్జునుడు ధనం కోసం యుద్ధం చేయడం లేదు, ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాడయ్యా. ధర్మం రూపంలో ఉన్నటువంటి దైవం పక్కనే ఉన్నాడు కాబట్టి విజయం వాళ్ళనే వరించి తీరుతుంది. అందుకే సంధికి ఇంకా సమయం దాటిపోలేదు, ఇంకనైనా మేలుకో అని చెప్పేసి పరోక్షంగా మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాడు సంజయుడు ధృతరాష్ట్రుని అని చెప్పి. అంతేకాదు, ఈ శ్లోకంలో అర్జునుని ధనంజయుడని పేర్కొన్నటువంటి సంజయుడు ముందు శ్లోకంలో ఏమన్నా అంటే పాండవహ అన్నాడు. అంటే పాండురాజు కుమారుడు అని అర్థం. రాజ్యం పాండురాజుదే కాబట్టి ఏ విధంగా చూసినా రాజ్యం పాండవులదే అని చెప్పేసి మర్మంగా, చాలా మర్మగర్భంగా చెప్తున్నాడు సంజయుడు అనమాట. ఇక భయంకరమైనటువంటి కార్యాలు చేసేటువంటి భీముడు పౌండ్రం అనేటువంటి గొప్ప శంఖాన్ని పూరించాడు ఆయన. వృకము అనేటువంటి అగ్నిని కడుపులో కలిగి ఉన్నాడు కాబట్టి భీమునికి వృకోదరుడు అని పేరు వచ్చిందట. ఎంత ఆహారాన్నైనా జీర్ణించుకునే శక్తి భీమునికి ఉందట. అదేవిధంగా యుద్ధంలో ఎందరినైనా మట్టు పెట్టే సామర్థ్యం కూడా ఉంది ఆయనకు. భయంకరమైనటువంటి కర్మలు చేసేటువంటి భీమసేనుడు పౌండ్రం అనేటువంటి శంఖాన్ని భీకరంగా ఊదాడట. పాండవులలో మిగిలిన ముగ్గురు సోదరులు ఏ శంఖాలను పూరించారో ఇక మనం తర్వాత శ్లోకంలో చెప్పబోతున్నాం అన్నమాట. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.